రైతులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Volkswagen Polo తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది GT top end variant vehicle వచ్చేసి. దీనిలో చూసుకున్నట్టయితే ఈ ఫెండర్ దగ్గర లైట్గా చిన్న ఒత్తడం జరిగింది. దాన్ని బెండ్ చేయడంలో కొంచెం గ్యాప్ వచ్చింది. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. టైర్లు చూసుకున్నట్టయితే 80% ఉన్నాయి టైర్లు చూసుకున్నట్టయితే. ఇక నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. ఇక రైట్ సైడ్లో అయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ గ్లాస్ చేంజెస్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా ఎలాంటి గ్లాస్ చేంజెస్ కానీ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఓన్లీ ఆ రైట్ సైడ్లో మాత్రమే చిన్న డ్యామేజ్ ఉంది, మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. ఇది వచ్చేసి ఇది లేడీ కారు, అంటే మేడం కారు ఈ కారు. ఇది వచ్చేసి ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఈ లోపల ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు. దీనిలో వచ్చేసి 3D matting ఉంది. యాక్చువల్గా ఫుల్ మ్యాటింగ్ అయితే లేదు. ఇక దీనిలో ఫీచర్ చూసుకున్నట్టయితే స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి కంపెనీ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. Climate control AC, projector head lights. Gear చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ పెట్రోల్ వేరియంట్ ఇది వచ్చేసి. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే ఓన్లీ 75,000 తిరిగింది. Showroom track, single owner madam వచ్చేసి. రూఫ్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇక దీనిలో ఓన్లీ సీట్ కవర్లు మార్చుకోవాలి. సీట్ కవర్లు పాత ఉన్నాయి కానీ చిన్నగా డ్యామేజ్ ఉన్నాయి, ఇక అందువల్ల సీట్ కవర్ తీసేయడం జరిగింది. ఒక సీట్ కవర్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. దీనిలో వచ్చేసి హ్యాండ్ రెస్ట్ కూడా రావడం జరిగింది. ఇక ఇంజన్ సైడ్ చూసుకుంటే రైట్ సైడ్ అప్రాను ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇక ఇంజన్ పరంగా చూసుకుంటే సారీ 55,000 తిరిగింది, 75 అన్న సారీ, 55,000 కిలోమీటర్ తిరిగింది. ఇంతవరకు టైమింగ్ చైన్ కానీ ఏం కానీ చేంజ్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. షోరూమ్తో ఎలా వస్తుందో అలా ఉంది బండి వచ్చేసి. ఫ్రంట్ టై నెంబర్ ఇది వచ్చేసి. రైట్ సైడ్ బ్యాటరీ కూడా బాగుంది. ఇది రైట్ సైడ్ అప్రారం, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి 2016 model, 17 registration, month of manufacturing 16. ఇక automatic GT variant, top end variant. ఇది వచ్చేసి ఇక కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 55,000 తిరిగింది. పెట్రోల్ వేరియంట్ ఇది వచ్చేసి. ఎవరైనా కావాలనుకుంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. దీని ధర, కస్టమర్ ధర వచ్చేసి 5,95,000 చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8978048479. మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో వస్తాను. అప్పటి వరకు బాయ్.